Bollywood స్టార్ Salman Khan ఈద్ పండుగ ఓ పెద్ద సెంటిమెంట్. ప్రతి ఏడాది ఈద్ సందర్భంగా కొత్త సినిమా రిలీజ్ చేయడం అన్నది అనవాయితీ. గత 15 ఏళ్లగా ఈ సంప్రదాన్ని పాటిస్తున్నాడు. ఈద్ సందర్భంగా రిలీజైన సినిమాలు మంచి సక్సెస్ని అందిస్తాయన్నది ఆయన ప్రగాఢ నమ్మకం. అలాంటి సక్సెస్లు ఎన్నో అందుకున్నాడు. వాంటెడ్ నుంచి మొన్నటి సికిందర్ వరకు ఎన్నో సినిమాలు రిలీజయ్యాయి. మంచి ఫలితాలు సాధించాయి. కొన్ని వైఫల్యాలు కూడా ఉన్నాయి. అయితే గత 3-4 ఏళ్లగా భాయ్కి ఈద్ కూడా కలిసి రావడం లేదు. 15 ఏళ్ల కెరీర్ గ్రాప్ని పరిశీలించుకుని ఎన్ని సినిమాలు రిలీజయ్యాయి, వాటిలో ఎన్ని విజయం సాధించాయి, ఎన్ని పరాజయం చెందాయి, ఈద్ సందర్భంగా రిలీజైనవి ఎన్ని, ఇలా మొత్తం బేరీజు వేసుకుని Salman Khan సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వినిపిస్తుంది. సల్మాన్ రిలీజ్ల విషయంలో ఈద్ సెంటిమెంట్ని తప్పిస్తున్నట్లు ఓ వార్త వెలుగులోకి వచ్చింది. తదుపరి చిత్రాన్ని మాత్రం ఈద్ సందర్భంగా రిలీజ్ చేయాలనుకోవడం లేదుట. ప్రతిగా ఈద్ కంటే ముందు కానీ ఆ తర్వాత గానీ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం Apurva Lakhia దర్శకత్వంలో చైనాతో జరిగిన ఘటన గాల్వానా సంఘటన ఆధారంగా ఓ చిత్రం చేస్తోన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం Salman Khan ప్రత్యేకంగా సన్నద్ధమయ్యాడు. ఎలాగైనా సక్సెస్ అందుకుని బౌన్స్ బ్యాక్ అవ్వాలని చూస్తున్నాడు. గత కొంతకాలంగా సల్మాన్ నటించిన సినిమాలేవి ఆశించిన ఫలితాలు సాధించని సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్నో కథలు విన్న తర్వాత గాల్వానా ఘటనకు ఒకే చెప్పి పట్టాలెక్కించారు. ఈ సినిమాను జనవరి లేదా మార్చి తర్వాత రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం ఈ సినిమా ఆన్ సెట్స్లో ఉంది. భారత్ చైనా బోర్డర్లో షూటింగ్ జరుగుతోంది. ఈ ఘటనలో తెలుగు జవాన్ సంతోష్ బాబు అసువులు బాసిన సంగతి తెలిసిందే.